చాలైంది. ఏం రమ్య?
అబ్బా, నా ఫోన్ అన్నది ఉందా నీ దగ్గర?
ఉంది నాది.
ఆగు.
అగో రమ్య, ఏంటి గంత దిగ పడుతుంది?
అను.
మొత్తం దిగ పడుతుంది ఫ్రెండ్స్ పొలం. ఇంకా పూర్తిగా ఎండలేదు కానీ ఇంక మేము ఈ టైంలో పోయాలనుకుంటున్నాం.
కాలు వెళ్తలేదు ఇంట్లో.
ఊరిని ఉంకులారలేదు కానీ కదా గాలిపోను. ఇది ఇంకా ఇప్పుడు కోసే టైం కాదు కానీ, ఎందుకంటే ఇక కోడి మేము కొయ్యాలి ఆ టైం మీద అని చెప్పేసి కోస్తున్నాం. ఇదన్నమాట ముచ్చట.
నీళ్ళ బాటిల్ ఏది? తేలేవా?
నీళ్ళ బాటిల్ తేలే. గింజలు ఇసిరేయమను.
నీళ్ళ బాటిల్ ఏదిరా నాని?
పెద్ద బాటిల్ తేలేరా?
బండికి వెళ్ళి.
ఎట్లా?
బండి తెచ్చి తెచ్చిర్రా? బండికి.
బండికి తగిలేసి ఉంటే ఓ ఎట్లా మరి కాలాలు?
అద్దు పని ఇట్లా ఏమైతే?
ఏ అద్దు పనిగా.
అద్దు పని, బాగా దూరం ఉంది కదా అద్దిగా.
ఈ కాలువలో ముంచుదాం.
దేవునికి వెళ్ళంది ఏముంది పని.
ఏ గంతే గాని నీళ్లున్నాయి కదా కాలువలో, ఒక ఏదో కోసినాక తలకాయ.
రాత్రి వర్షం పడలే, దేవుడు కడిగినట్టు అయిపోయింది ఇంకే.
అంతే అంటావు. ఆకాశగంగా. ప్రజెంట్ అయితే ముగ్గెత్తున్నాం. ఏ, గిదే ఈ పొట్లం ఏంటిది ఇది? ఓ ఏమ పట్టుకే నాకు తెలంగాణ పట్టుకొచ్చింది.
గుడుంబ, గుడుంబ.
గుడుంబనా? ఫ్రెండ్స్, ఆ గుడుంబ రెడీ తీసుకొచ్చారు. గుడుంబ తాగటం లోలో మన అర్థమైతే లేదు. మరి ఇక్కడ ఏందో కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తెలగలే తెలగలు తాగుతారు. మరి గుడుంబ కూడా తాగాల? ఆ? కళ్ళు తాగడం ఉంటుంది మరి.
ఓళ్ళు?
అగు, మరి ఎందుకు పట్టుకొచ్చినట్టు?
అది దేవునికి.
ఓన్లీ దేవునికా? దేవుడు తాగుతారా? వాళ్ళ సూపులు మన మేపులు, వాళ్ళ సూపులు మన మేతలు.
ఒర్రియకు. అంత ఇది గుచ్చుకపోతుంది.
ఏం చేస్తా పోనీ, ఎంత ఇంత.
ఇగో బొడ్డి బొట్టు.
బొట్ట పెట్టు. సూపర్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది? అబ్బా, ఊదుబత్తులు మర్చిపోయినావా?
ఊది బస్సులు అర్షి అని పంపించిన, షాప్లో లేవట అక్కడ.
శంకరా భగవంతా, ఏ పోనీ భగవంతుడా అంతా నీదాయనే తండ్రి, ఏమనుకోకు. ఏ అనుకోకుండా వచ్చినా కానీ పైసలు జేబులు ఉన్నాయి కానీ ఆడ మనం కొందామంటే దుకాణాలు లేవు. దానికి మనం ఏం చేయరాదు. మైసమ్మ తల్లి నువ్వే కరుణించి ఎట్లనో ఇంత ఒప్పుకో. మరి కోన్ని జడత పడతావా మరి ఏంది?
జడత నువ్వే పట్టు.
ఏ జడతనేనా?
మరి.
మరి కాళ్ళీడు.
కాళ్ళు ఎత్తింది.
ఇది 2 కిలోన్నర, 2 కిలోన్నర ఉంది రా భయ్. దంగుతా దంగది కదా. రేపు శనివారమే ఇవాళ మోక వేసిరింది.
దేవునికి ఎప్పుడు మొక్కు ముట్టాలని ఉంటే అప్పుడే మొక్కు ముడుతుంది అంతే.
ఆహా. ఎప్పుడు ముక్కాల, ఎప్పుడు మొక్కు తిరగాలని బాకుంటే అప్ప తిరుగుతా అంటావా?